హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లోని బాలాపూర్కి దగ్గరలో నాదర్గుల్ గ్రామంలో ఒక గుహలో వెలసిన శ్రీ స్వయంభు లింగస్వామి యొక్క దేవస్థానాన్ని చూడబోతున్నాం. అలాగే ఆలయం యొక్క విశిష్టత మరియు చరిత్ర కూడా తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని లింగస్వామి గుట్ట అని కూడా అంటారు. ఈ గుట్టపైనే గుహలో ఆ శివయ్య స్వయంభుగా వెలిసిరని చరిత్ర చెబుతుంది. మరి చరిత్రలోకి వెళ్లే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. ఇక్కడ 12 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే జాతరను ఘనంగా నిర్వహిస్తారు. ఆలయం యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు తప్పక చూడండి. ముందుగా మనం గుట్టపై వెలసిన లింగస్వామిని దర్శనం చేసుకోవాలంటే ఈ మెట్ల నుంచి పైకి వెళ్ళాలి, లేదా పక్కనే మట్టి రోడ్డు ఉంది, ఆ మట్టి రోడ్డు నుంచి పైకి చేరుకోవచ్చు. దాదాపుగా 1000 సంవత్సరాల చరిత్ర ఈ దేవస్థానానికి కలదు. ప్రతి 12 సంవత్సరాలకి ఒక్కసారి జరిగే ఈ జాతరలో దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు చేరుకొని శ్రీ లింగమయ్య స్వామిని దర్శనం చేసుకుంటారు. ఈ జాతరను 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా మొదటి రోజు పుట్టకప్పుట, రెండవ రోజు లింగస్వామి గంగ పూజ, లింగస్వామి గంప జాతర జరుగును. అలాగే మూడవ రోజు లింగస్వామి మాణిక్యాలదేవి కళ్యాణము, స్వామివారి నాగవెల్లి, తదుపరి బోనాలు మరియు అగ్నిగుండాలు, బలిగొర్రెను వదులుట, హారతి, స్వామివారి మందకు బలి జరుగును. అలాగే నాలుగవ రోజు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి వేషాలు, రేణుక ఎల్లమ్మ కథ జరుగును. అలాగే చివరగా లింగస్వామి తొక్కుడు మైలలు, గడపలు కడుగుట, గొర్రెలకు సల్లా పూజతో సంపూర్ణమవుతుంది. ఈ 5 రోజులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అంటూ లింగమయ్యని దర్శనం చేసుకుంటారు.
ఇక్కడే చౌడదేవి మరియు ఎల్లమ్మ అలాగే నరసింహస్వామి దేవాలయాలు కూడా ఉంటాయి. ఈ గుట్ట మీద వెలిసిన లింగమయ్య స్వామి ఒక గొల్ల భక్తుడికి కనిపించి నేను ఇక్కడే ఉంటాను అని చెప్పాడని చరిత్ర చెబుతుంది. హర హర మహాదేవ్. స్వయంభుగా వెలిసిన శ్రీ లింగమయ్య స్వామిని దర్శనం చేసుకుందాం. ఈ లింగమయ్య గుట్టలో స్వయంభుగా వెలిసిన లింగమయ్య స్వామి యొక్క చరిత్ర ఏంటో ఇక్కడే ఉన్న పూజారిని అడిగి తెలుసుకుందాం.
స్వయంభూ లింగస్వామి సాక్షాత్తు స్వయంభుగా ఈ స్వరికలో వెలిసినట్టు లింగస్వామి. ఈ లింగస్వామి మన నాదర్గుల్ గ్రామంలో అత్యంత వైభవతకంగా కొన్ని వేల సంవత్సరాల కింద అక్కడి నుంచి ఒక రెంక వేసి స్వామివారి కొండని చేతితో లేపేసి ఈ సొరకలో కూర్చున్నాడు. ఒకప్పుడు ఒక గొల్లాయన కనబడ్డాట స్వామివారు, నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి. ఆ స్వామివారు ఇప్పుడు మన ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటుంటాం. ఇది లింగస్వామి నాదర్గుల్ యొక్క విశేషత. ఈ గుహ లోపల వెలిసిండట స్వామివారు. మనకు ఇంతకుముందు చెరువు గట్టు అన్నీ ఎలా ఉంటాయో అద్భుతమైన యొక్క శివలింగము. ఎందరో ఇక్కడ మంది పండుకుంటారు, రాత్రిపూట వచ్చేసి ఎన్నో కోరికలు తీరుతుంటాయి. ఎంత అద్భుతమైన యొక్క ఈ శివలింగము ఈ కొండ లోపల వెలిసినట. పైన స్వామివారు మళ్ళీ కూడా వెలిసిండు. పక్కపడి నరసింహస్వామి కూడా శివకేశవ కలయికతోటి ఈ యొక్క గుట్ట అద్భుతంగా విరాజిల్లుతున్నది.
అదే రసం.
ఓం నమః శివాయ. ఇది.
ఓం నమ శివాయ. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.